సో ఇక్కడ ఫస్ట్ కార్డ్ విషయానికి వస్తే ఇక్కడ మీ రిలేషన్షిప్లో ఉన్నటువంటి ఆపోజిట్ పార్టీ ఎవరు అంటే సో ఇక్కడ థర్డ్ పార్టీ. ఓకే, సో ఈ థర్డ్ పార్టీ వల్ల ఇంకా ముందు ముందుకి గొడవలు, ఇష్యూస్ జరిగే అవకాశం అయితే ఉంది. బట్ ఇక్కడ మీ పర్సన్ ఫుల్లీ యాక్టివేట్ అవ్వాలి. ఓకే, సో అన్ని విధాలుగా తెలుసుకోవాలి. ఏదైనా సరే ధైర్యంగా వీళ్ళు ఎదుర్కొనే టైం అనేది చాలా దగ్గర పడి ఉంది. ఓకే, సో నెక్స్ట్ ఇయర్ అనేది ఇప్పటి వరకు మీరు ఏదైతే ఫేస్ చేస్తున్నారో వాటి నుంచి విముక్తి. బట్ కొంచెం సమస్యలు అయితే వస్తాయి థర్డ్ పార్టీ దగ్గర నుంచి. మీ పర్సన్ ఎప్పుడైతే ఈ థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అవ్వాలి అనే ఆలోచన వస్తుందో అప్పుడు కొంచెం గొడవలు ఎక్కువగానే జరుగుతూ ఉంటాయి. సో దాన్ని బట్టి మీ పర్సన్ అన్ని విధాలుగా సిద్ధమై ఉండాలి. అప్పుడే మీ పర్సన్ ఒక రూట్ వేయగలుగుతారు. వాళ్ళ లైఫ్కి, మీ రిలేషన్షిప్కి ఒక రూట్ పడుతుంది. ఓకే, సో ఇది ఆస్ట్రో కార్డ్స్ చెప్తున్నాయి. సో ఓవరాల్గా ఈ థర్డ్ పార్టీ నుంచి మీ పర్సన్ రిమూవ్ అయ్యే అవకాశమే ఉంది. కానీ బట్ రిమూవ్ అయ్యే టైంలో కొన్ని గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్, చాలా మనస్పర్ధలు అండ్ రివెంజ్ ఇలాంటివి వస్తాయి.